Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో లెమన్ జ్యూస్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీటిని లెమన్ గ్లూకోజ్ పౌడర్ అని కూడా అనొచ్చు. ఈ సమ్మర్లో అయితే చాలా యూజ్ఫుల్ అయిన రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లెమన్ జ్యూస్ పౌడర్ని 6 మంత్స్ వరకు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ లెమన్ జ్యూస్ పౌడర్ మన ఇంట్లో ఉంటే ఫ్రెండ్స్ వచ్చిన, రిలేటివ్స్ వచ్చిన చిటికలో వాళ్ళకి లెమన్ జ్యూస్ అయితే మనము ప్రిపేర్ చేసి ఈజీగా ఇచ్చేయచ్చు. చూడండి, గ్లాస్లో 3 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ పౌడర్ వేసుకొని వాటర్ వేసుకుంటే లెమన్ జ్యూస్ అనేది మనకి చిటికలో రెడీ అయిపోతుంది. ఈ లెమన్ జ్యూస్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూడండి. చాలా ఈజీ, చాలా యూజ్ఫుల్ అయిన రెసిపీ అండి.
లెమన్ జ్యూస్ పౌడర్ కోసం ముందుగా నిమ్మకాయలను తీసుకోవాలి. ఈ నిమ్మకాయలను బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయలను రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయలు బాగా పండినవి తీసుకుంటే పౌడర్ బాగుంటుంది, లేకపోతే కొంచెం వగరుగా అనిపిస్తుంది. నేనైతే 15 నిమ్మకాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని నిమ్మకాయలు తీసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయలన్నింటినీ ఇలా రెండు ముక్కలుగా చేసుకొని బౌల్లో వేసుకున్నాము. ఇప్పుడు ఇలా స్క్వీజర్లో నిమ్మకాయ ముక్కను పెట్టి ఇలా నిమ్మరసంను తీసుకోవాలి. స్క్వీజర్తో తీసుకోవడం వల్ల పిక్కలు అనేవి నిమ్మరసంలో పడకుండా ఉంటాయి. ఇలాగే అన్నింటినీ నిమ్మరసం పిండుకోవాలి. లెమన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు కొలత కోసం ఈ నిమ్మరసాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఒక కప్పు నిమ్మరసం అయితే తయారయ్యింది. ఈ నిమ్మరసాన్ని ఇక్కడ రెండు స్టీల్ ప్లేట్లు తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లో హాఫ్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను, ఇంకో కప్లో హాఫ్ వేస్తున్నాను. రెండు ప్లేట్లలో కొద్ది కొద్దిగా నిమ్మరసం తీసుకోవడం వల్ల వేగంగా ఎండిపోతుంది. ఒక కప్పు నిమ్మరసంకు 4 కప్పుల వరకు షుగర్ తీసుకోవాలి.
ఒక ప్లేట్లో హాఫ్ కప్పు నిమ్మరసం వేసాం కాబట్టి 2 కప్స్ షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగే మిగతా ప్లేట్లో కూడా 2 కప్పుల షుగర్ వేసుకుంటున్నాను. ఇలా 1 కప్పు నిమ్మరసంకి 4 కప్పులు పంచదార వేసుకుంటే లెమన్ జ్యూస్ అనేది స్వీట్నెస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు షుగరు నిమ్మరసాన్ని అయితే ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేస్తూ బాగా కలుపుకొని రూమ్ టెంపరేచర్లోనే ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే అస్సలు ఆరబెట్టకూడదు. ఇలా మొత్తంగా బాగా కలుపుతూ ఫ్యాన్ దగ్గరైనా పర్వాలేదు, ఆరబెట్టుకోవచ్చు. ఇదే విధంగా రెండో ప్లేట్లో కూడా నిమ్మరసంని షుగర్ను కలుపుకుంటూ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా షుగరు నిమ్మరసాన్ని ఈ ప్లేట్లను రూమ్ టెంపరేచర్లో ఆరబెట్టుకోవాలి.
ఒక రోజంతా రూమ్ టెంపరేచర్లో ఇలా డ్రై అయిన తర్వాత మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక మరలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని మరలా ఆరబెట్టుకోవాలి. ఇదైతే థర్డ్ డే అండి ఇలా చేసాము. ఇంకా ఆరడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇలా మళ్ళీ రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా రెండవ ప్లేట్లోన కూడా మొత్తం కలుపుకుంటూ మరలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఐదవ రోజు ఎలా డ్రై అయిందో ఈరోజు చూపిస్తున్నాను. ఇలా ప్రతిరోజు కలుపుకొని మరలా ప్లేట్ మొత్తము స్ప్రెడ్ చేసుకొని ఆరపెట్టుకోవాలి. ఐదవ రోజుకైతే నాకు ఇలా ఆరింది. మరలా ప్లేట్ మొత్తం కలుపుకుంటూ మరలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
8 రోజుల తర్వాత కంప్లీట్గా డ్రై అయ్యింది. ఇంకా తడిగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకొక రోజు ఆరపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటంతటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటంతటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్ అయ్యాక ఒక బౌల్లోకి మొత్తంగా వేసుకోవాలి. లెమన్ జ్యూస్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. వీటిని లెమన్ గ్లూకోజ్ అని కూడా అంటారు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇప్పుడు వీటిని 6 నెలలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ లెమన్ జ్యూస్ పౌడర్ని బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్లాస్టిక్ లేదా గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా యూజ్ఫుల్ అవుతుంది ఈ లెమన్ జ్యూస్ పౌడర్. ఇలా మొత్తం పౌడర్ వేసి కంటైనర్కి కప్పు గట్టిగా బిగిస్తే 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఈ లెమన్ జ్యూస్ పౌడర్ని. ఈ పౌడర్ని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇందులో 2 గ్లాసులు తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ లెమన్ జ్యూస్ పౌడరు 2 గ్లాసుల్లో వేసుకుంటున్నాము. చాలా ఈజీ అండి. ఈ లెమన్ పౌడర్ ఉంటే లెమన్ జ్యూస్ అనేది చిటికలో రెడీ చేసేయచ్చు. ఈ పౌడర్ వేసాక గ్లాస్ నిండుగా వాటర్ వేసి ఇలా కలుపుకుంటే చిటికలో ఎంతో టేస్టీ అయిన లెమన్ జ్యూస్ పౌడర్, ఎంతో టేస్టీ అయిన లెమన్ వాటర్ రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా ఇంకో గ్లాస్లో కూడా వాటర్ వేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నానబెట్టుకున్న సబ్జా గింజలను వేసుకుంటే ఈ సమ్మర్లో డీహైడ్రేషన్ నుంచి మన బాడీని కాపాడుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.